హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ పొద్దున్నుంటి ఎడతెరపు లేకోకుండా వాన అయితే వాస్తుంది. సో వాన అయితే భారీగా వస్తుంది, పొద్దున్నుంటి పడతానే ఉంది వర్షం. సో అలాగే ఇంకా ఎక్కడెక్కడ పడుతుందో వర్షము ఖచ్చితంగా కామెంట్ చేయండి. అనంతపూర్లో కూడా పడుతుందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజైతే మాత్రం శ్రీశైలంలో మాత్రం వాంచేస్తుంది వాన. పొద్దున్నింటి ఒకటే వర్షమే, ఏకదాటిగా కురుస్తూనే ఉంది వర్షం. చూడండి కాల్చింటే. సో మన అనంతపూర్లో వర్షం వస్తుందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉండాయి
నీకు జాగ్రత్త తీసి తీసేసా టాటా బాయ్ అని చెప్తామట అందరితో టాటా చెప్తాం శివుడికి.
కావాల్సింటే చూడండి ఎంత వర్షం వస్తుందో చూడండి. వర్షం పడతానే ఉంది. అలాగే శ్రీశైలానికి వచ్చే వాళ్ళు మాత్రం మీకు ప్రధాన దర్శనం అని చెప్పి లింగ దర్శనం ఉంది. లింగ దర్శనానికి మాత్రం రావద్దండి. ఆషాఢ మాసంలో ఇంతమంది రారులే అని చెప్పి నేను మాత్రం నేను కూడా వచ్చినాను. అయినా కూడా చాలా మంది వచ్చినారు. చూడండి ఎంతమంది వచ్చినారో చూడండి. అసలు పొద్దున క్యూ లైన్లో మాత్రం నేను ఎప్పుడే కానీ ఇంతమంది క్యూ లైన్లో తోసుకొని వచ్చులే, కిందికి పన్నారు. అట్లా చాలా మంది కిందికి పన్నారు. సో ఫస్ట్ టైం నేను చూడడం కూడా. సో అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అనంతపురం నుండి శ్రీశైలానికి ట్రైన్లో ఎలా రావాలి, మళ్ళీ మధ్యలో మనం ఏ బస్సు ఎక్కాలి అనేది ఆ వీడియోలో నేను క్లియర్గా మాట్లాడాను. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో భారీ వాన వస్తుంది. మేము చాలా లొకేషన్ చూద్దాం అనుకున్నాను, అయినా కానీ కా కాలే.
హర హర మహాదేవ శంకర శంభో శంకర. ఓకే డన్.
యూట్యూబ్ యూట్యూబ్.
పెద్దలు
ఫ్రెండ్స్, ఈరోజు ప్రథమ దర్శనం కాబట్టి శ్రీశైలానికి అయితే వచ్చామండి. ఇక్కడ చూడండి, డ్యాంలో డ్యాంలో నీళ్ళు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు బోట్ రైడింగ్ చేసే వాళ్ళకి బాగుంటుంది. సో ఈరోజు ఫస్ట్ దర్శనము, ప్రథమ దర్శనం అంటారు. అలాగే శ్రీశైలంలో చాలా వీడియోస్ వస్తాయి. చూడాలనుకునే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.